ఒక్క రోజికి రెండు మూడు కూరలు వండుతున్నావు, ఒక కూరే వండుకోవచ్చు కదా, మీ ఆయన జీతం అంతా ఇలానే తగలేస్తున్నావు అని అడిగారు ఒకరు కామెంట్ చేసి. ఒక కూరే వండుకోవడానికి ఇంట్లో మా ఆయన ఒక్కడే లేరండి, పెద్దవాళ్ళు ఉన్నారు, అలాగే చిన్నపిల్లలు కూడా ఉన్నారు. పెద్దవాళ్ళకేమో చప్పగా కావాలి, అలాగే మెత్తగా తింటారు. అలాగే మా ఆయన చప్పడి కూరలు చేస్తే తినడు. అలాగని చిన్నపిల్లల గురించి చెప్పాల్సిన అవసరం లేదు కదా, వాళ్ళకైతే ఎప్పుడు కూడా సపరేట్గానే వండాలి. అయినా మా ఆయన జీతం అంతా తగలబెట్టేయడానికి నేనేం పట్టు చీరలు కట్టుకుని సింగారించుకుని తిరగటం లేదు. మా ఆయన వాళ్ళ కోసం అయితే ఇష్టంగా వండుతున్నాను. కూటి విద్యలు కూటి కొరకే అంటారు కదా, మనం కష్టపడేదే పస్తులు లేకోకుండా వండుకుని తినడానికి. అలాంటిదప్పుడు కష్టపడిన దాంట్లో తృప్తిగా వండుకుని తినాలి. మీ ఇంట్లో ఎలాగున్నా తినేస్తారేమో కానీ మా ఇంట్లో అలా తినరు. ఏమంటారు, నిజమంటారా కాదంటారా? మా ఇంట్లో అయితే అలా తినరండి. అయినా నేను సింగారించుకుని ఏం తిరగడం లేదు కదా, కష్టపడిన దాంట్లో తృప్తిగా తినాలి. మీరేమంటారు? వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tata, bye bye.